MLA Kumbham Anil Kumar Reddy జన్మదినం సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు టై బెల్ట్ బ్యాచ్లను పంపిణీ చేశారు కౌన్సిలర్ పడిగల రేణుకా ప్రదీప్. యాదాద్రి జిల్లా భువనగిరి పట్టణ 23వ వార్డు బోయవాడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జన హృదయనేత భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా స్థానిక కౌన్సిలర్ పడిగల రేణుకా ప్రదీప్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు టై బెల్ట్ బ్యాచ్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కౌన్సిలర్ పడిగల రేణుకా ప్రదీప్ మాట్లాడుతూ భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కూడా ప్రైవేటు పాఠశాల విద్యార్థుల మాదిరిగానే టై బెల్ట్ బ్యాచ్లను ధరించాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అన్నారు. బోయవాడ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు మేము కౌన్సిలర్గా గెలుపొందినప్పటి నుంచి అనేక రకమైన మౌలిక వసతుల్ని, ప్రొజెక్టర్, డిజిటల్ క్లాస్ రూమ్లని, విద్యార్థిని విద్యార్థులకు మోడల్ వాష్రూమ్స్, మధ్యాహ్నం భోజనం పాఠశాలలోనే వండే విధంగా వంటగదిని, విద్యార్థుల చేతులు కడుక్కోవడానికి వాష్ బేషన్స్, అలాగే వాటర్ ఫిల్టర్స్ భువనగిరి పురపాలక సంఘం ద్వారా మరియు ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ ద్వారా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. కుంభం అనిల్ కుమార్ రెడ్డి పార్టీ పరమైన మరియు ప్రభుత్వ పరమైన ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించిన 23వ వార్డు ఇందిరానగర్ నుండి ప్రతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ 23వ వార్డు అంటేనే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని వార్డులోని ప్రజల సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకుంటూ ఇట్టి సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తారని అన్నారు. రానున్న రోజుల్లో కుంభం అనిల్ కుమార్ గారు ఉన్నతమైన పదవుల్ని అలంకరించాలని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు అనిల్ కుమార్ రెడ్డికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దాతా బండారి శివకుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు దర్గాయి హరిప్రసాద్, జిల్లా కాంగ్రెస్ నాయకులు బండారు రవివర్ధన్, పచ్చలకట్ట సోమేశ్వర ఆలయ చైర్మన్ కొల్లూరి రాజు, సీనియర్ నాయకులు బండారు అశోక్ వర్ధన్, తోట మహేందర్, నువ్వుల రాజు, అలాగే కసరబోయిన సాయి, బర్రె క్రాంతి, బాబు, భరత్, రేవంత్, సాయి, గ్యాస్ చిన్న, వద్దిగల ఉపేంద్ర మరియు వార్డు మహిళలు చిట్టి, సరోజ, రాధిక, మంజుల, లావణ్య, దీప, లక్ష్మి, మనోహర, సుజాత మరియు పలువురు పాల్గొన్నారు.
వదిలే వదిలే.
పట్టుకో, పిల్లలు పట్టుకోరా. నువ్వు దగ్గర ఉండు ఇద్దరు.
పైకి చూడండి ఒకసారి.
పైకి రండి, అటు చూడు.
ఎమ్మెల్యే గారు.
అటు చూడు రండి. ఒకరు తినిపి.
పిల్లలకు పెట్టాము, ఒక్కరు పెట్టు చాలు. ఇదే ఇది చూడు, అటు చూడు అందరికి.
మొత్తం పెట్టి రవి సార్, రవి సార్ పెట్టు. రవి సార్, రవి సార్ ముందుకు రా.
రాజుభాయ్.
పట్టు, రెండు చేతులు పట్టుకో.
ఓకే.
మహేందర్ సాయి ఉన్నావా? ఓకే నాన్న.
బేబీ నువ్వు కొంచెం వెనక జరగమ్మా చిన్న.
వెనక జరుగు, వెనక జరుగు.
Okay okay.
బుజ్జి అటు చూడు.
కెమెరా దిక్కు చూడండి.
మన బ్యానర్ ఒకటి చేంజ్ చేయాలి. భువనగిరి పట్టణ 23వ వార్డు ఇందిరానగర్లో బోయవాడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జనహృదయ నేత, పేద ప్రజల పెన్నిధి భువనగిరి శాసనసభ్యులు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వార్డులోని ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులకు ఆయన జన్మదినం సందర్భంగా టై బెల్ట్ బ్యాచ్లను పంపిణీ చేయడం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్థానిక కౌన్సిలర్ పడిగల రేణుక గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, మహిళలకు, అమ్మ అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మన ప్రాంత ఎమ్మెల్యే గెలిచి అనేక విధాలుగా భువనగిరి పట్టణాన్ని కానీ భువనగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తూ మన వార్డు నుంచి అతని ఎమ్మెల్యే గెలుపులో మన వార్డు కీలక పాత్ర ఉందని తెలియజేస్తూ, ఇక్కడ నుండే మనం ఎక్కువ మెజార్టీ ఇచ్చి అనిల్ అన్నను ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. మన వార్డులో ఉన్న కొన్ని ప్రధాన సమస్యలు కూడా అనిల్ అన్న అతి త్వరలో సాల్వ్ చేస్తానని తెలియజేయడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో అనిల్ కుమార్ రెడ్డి గారు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదాలు కుంభం అనిల్ అన్న కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిలన్న గారికి ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, పేదల పెన్నిది, పేదలకి ఏదన్నా ఆపద వస్తే నేను అన్నా అని చెప్పేటువంటి ఒక ధైర్యశీలి మన అనిల్ అన్న గారు. మరి మన అనిల్ అన్న గారు పేదలకు సాయం చేయడంతో పాటు పేదింటి విద్యార్థులన్నా ఎలాంటి కష్టాలు ఉన్నప్పటికీ వాళ్ళకి సాయం చేయడానికి తోడుంటూ అన్ని విధాల వాళ్ళని ఆదుకుంటున్నందుకు చాలా సంతోషం. మరియు అదేవిధంగా మన ఇంద్రానగర్ అంటే ఆయనకి ఎంతో ప్రీతి. ఇంద్రానగర్లో ఏదైనా సమస్య ఉందంటే మరి భువనగిరిలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఫస్ట్ ఇంద్రానగర్కి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఇంద్రానగర్లో ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కరించాలి అని ఆయన మన మున్సిపాలిటీలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన మన కుంభం అనిలన్న సహాయంతో మన ఇంద్రానగర్ వార్డులో ఉన్న సమస్యలను పరిష్కరించడం జరిగింది. ఇదే విధంగా ఆయన స్ఫూర్తితో ఇంకా మా ఇంద్రానగర్ని ఒక మంచి స్థాయికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా వార్డులో ఉన్నటువంటి ప్రభుత్వ బోయవాడ స్కూల్లో చదువుతున్నటువంటి నిరుపేద పిల్లలు ఈ పిల్లలు ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని చూసి టై బెల్ట్, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా టై బెల్ట్ స్పాన్సర్ చేసినందుకు బండారు శివకుమార్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు అనిల్ అన్న పుట్టినరోజు కావడంతో ఈరోజు అన్నగారి పేరు మీద పేదింటి పిల్లలకు, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు ఈ టై బెల్ట్ అందజేయాలన్న కోరిక మేరకు ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది.
అయిపోయిందా? అయిపోయిందా?
అదేవిధంగా మన అనిల్ అన్న ఆయుర ఆరోగ్యాలతో ఉండి అష్ట సుఖాలతోని, కుటుంబంతోని, అష్ట ఐశ్వర్యాలతోని నిండు నూరేండ్లు వర్ధిల్లాలి. అదేవిధంగా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పేదింటి విద్యార్థుల యొక్క ఆశీర్వాదం కూడా అన్నగారికి ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు. మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి మరియు వార్డు మహిళలకి అందరికీ.